క్రికెట్ బెట్టింగ్ ముఠా సభ్యులను పట్టుకున్నట్టు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. హర్యానకు చెందిన విపుల్ మంగ్, మహారాష్ట్రకు చెందిన బబ్లూ ఠాకూర్, వినాయక్ ఠాకూర్, ఆర్మూర్ కు చెందిన గట్టడి గౌతమ్, దయాల్ సునీల్, జాజు రంజిత్, శ్రీకాంత్ ద్వారా ఈ బెట్టింగ్ నిర్వహించినట్టు వారు చెప్పారు. ఇప్పటివరకు ఎనభై ఎనిమిది లక్షల పైగా లావాదేవీలు జరపగా పన్నెండు వందలు మంది యువత యూజర్ ఐడీలు, పాస్ వర్డ్లు పొందినట్లు జరిగినట్టు ఆయన తెలిపారు. యువకులను టార్గెట్ గా చేసుకొని బెట్టింగ్ యాప్లు నడుపుతున్న వారు మహారాష్ట్రకు చెందిన వారు కాగా, ఇక్కడి వారు ఏజెంట్లు, సబ్ ఏజెంట్లుగా పని చేస్తున్నారు. నిజామాబాద్, ఆర్మూర్లో మొత్తం ఏడుగురిని పోలీసులు అరెస్టు చేయగా, తొమ్మిది మంది పరారీలో ఉన్నారు. బెట్టింగ్ ముఠా అరెస్టుకు సంబంధించిన వివరాలను సీపీ సాయి చైతన్య శుక్రవారం వెల్లడించారు. నిజామాబాద్ నగరంలోని ఐదో టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న భారతీరాణి కాలనీలో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారనే సమాచారం మేరకు North Rural Circle Inspector Srinivas, Task Force Inspector Anjaiah, ఐదో టౌన్ ఎస్ఐలు గంగాధర్, లక్ష్మయ్య సిబ్బందితో కలిసి దాడి చేశారు. తన ఇంటి వద్దే సెల్ ఫోన్లలో బెట్టింగ్ నిర్వహిస్తున్న షేక్ ముజీబ్ అహ్మద్ తోపాటు షేక్ నదీం, షేక్ జునైద్, షేక్ రెహాన్ అదుపులోకి తీసుకున్నారు. సాలూరాకు చెందిన షకీల్, నిజామాబాద్ ఆటోనగర్ కుచెందిన షేక్ నజీబ్, మహారాష్ట్రలోని ధర్మాబాద్కు చెందిన సచిన్, ఆరెంజ్ ట్రావెల్స్లో పనిచేసే నిజామాబాద్కు చెందిన రమేష్ పరారీలో ఉన్నారు. ఏ ఒకటిగా ఉన్న షేక్ ముజీబ్ అహ్మద్ పై గతంలో గేమింగ్ కేసులు ఉన్నట్టు తెలిపారు. ఆర్మూర్లో A C P Venkateshwar Reddy, C I Satyanarayana, S I Mahesh ఆధ్వర్యంలో సిబ్బంది దాడి చేసి బెట్టింగ్ ఆడుతున్న గట్టడి వడ్డ గౌతమ్, దయాల్ సునీల్, జాజు రంజిత్ ను అరెస్టు చేశారు. గట్టడి శ్రీకాంత్ తోపాటు హర్యానాకు చెందిన విపుల్ మంగ్, మహారాష్ట్రకు చెందిన బంటు పలాస్, బబ్లూ ఠాకూర్, వినాయక్ పరారీలో ఉన్నారు. నిజామాబాద్, ఆర్మూర్లో పట్టుబడిన వారి నుంచి పోలీసులు నగదు, సెల్ ఫోన్లు, బ్యాంక్ పాస్ పుస్తకాలు, క్రెడిట్, డెబిట్ కార్డులు, ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. నిజామాబాద్, ఆర్మూర్లో పట్టుబడిన వారిని పోలీసులు విచారించగా బెట్టింగ్ మూలాలు మహారాష్ట్రలో ఉన్నట్లు తేలింది. అక్కడి వారే స్థానికులను ఏజెంట్లుగా, సబ్ ఏజెంట్లుగా నియమించుకుని యువతను బెట్టింగ్ ఊబిలోకి దింపుతున్నారని, ఇప్పటి వరకు పన్నెండు వందలు మంది యువత యూజర్ ఐడీలు, పాస్ వర్డ్లు పొందినట్లు తెలిసింది.
నాందేడ్ జిల్లా ధర్మాబాద్కు చెందిన సచిన్ అనే వ్యక్తి క్రికెట్ బెట్టింగ్కు మాస్టర్గా ఉండగా, అతనిపైన మరోవ్యక్తి సూపర్ మాస్టర్ గా ఉన్నాడని, మాస్టర్ కింద ఏజెంటుగా ఉండాలని నిజామాబాద్ నగరానికి చెందిన పలువురికి యూజర్ ఐడీలు పాస్ వర్డ్లు అచ్చారు. మాస్టర్ నుంచి ఏజెంటుకు ఏడు శాతం కమీషన్ వస్తుంది. డబ్బులు జమ, విత్ డ్రా చేసేది వారే. క్రికెట్ బెట్టింగ్ యాప్కు సంబంధించి యూజర్ ఐడీ, పాస్ వర్డ్ పొందిన యువకులు తమ డబ్బులను ఏజెంట్లకు ఇస్తే వారే ఆన్ లైన్లో జమ చేస్తారు. అలాగే విత్ డ్రా చేసుకోవాల్సి వస్తే వారే చేసి ఇస్తారు. యూజర్ ఐడీ, పాస్ వర్డ్ పొందిన వారు కేవలం బెట్టింగ్ కాయడం వరకే పరిమితం కావాల్సి ఉంటుంది. యాప్లు, సైట్లు ఎంపిక చేసి బెట్టింగ్కు సంబంధించి ఎంపిక చేసిన వ్యక్తులకు యూజర్ ఐడీ పాస్ వర్డ్లు ఇస్తారు. ఇలా నిజామాబాద్కు చెందిన ఏజెంట్లు సుమారు వెయ్యి మందిని బెట్టింగ్ ఊబిలోకి దించారు. ఆర్మూర్లో పట్టుబడిన వారు కథ నడిపించారని తెలిపారు. హర్యానకు చెందిన విపుల్ మంగ్, మహారాష్ట్రకు చెందిన బబ్లూ ఠాకూర్, వినాయక్ ఠాకూర్, ఆర్మూర్కు చెందిన గట్టడి గౌతమ్, దయాల్ సునీల్, జాజు రంజిత్, శ్రీకాంత్ ద్వారా ఈ బెట్టింగ్ నిర్వహించినట్టు వారు చెప్పారు. ఇప్పటివరకు ఎనభై ఎనిమిది లక్షల పైగా లావాదేవీలు జరిగినట్టు ఆయన తెలిపారు. ఆర్మూర్కు చెందిన ఈ నలుగురు కొన్ని రోజుల నుండి క్రికెట్ బెట్టింగ్ ఆడుతూ డబ్బులు సంపాదిస్తున్నారు. అలా క్రికెట్ బెట్టింగ్ లో లాభం వచ్చిన డబ్బులను దయాల్ సునీల్ అమాయక ప్రజలకు అధిక వడ్డీలకు ఇచ్చి వారి ద్విచక్రవాహనాలను పెట్టించుకుంటాడని వారు తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఇవాళ మూడు ప్రెస్ మీట్స్, I mean మూడు ఇష్యూస్ మీద ఈ press meeting. First two issues వచ్చి మన ఈ బెట్టింగ్ యాప్స్ మీద మన నిజామాబాద్ పోలీస్ రెండు పెద్ద గ్యాంగులు పట్టుకున్నారు. దాని మీద we have press meet initially. దాని తర్వాత ఒకటి వచ్చి మొన్న జరిగిన ఒక మర్డర్ కేసులో మన టౌన్ పోలీసు చాలా కష్టపడి వాళ్ళని సేవ్ చేసుకోవడం జరిగింది, వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఆ రెండింటి మూడింటి గురించి మాట్లాడుతున్నాను. ఫస్ట్ థింగ్ వచ్చి first case town five P S లిమిట్స్లో ముగ్గురు అక్యూజ్, మనం ఒక నలుగురు అక్యూజ్ పట్టుకున్నామండి. ముజీబ్ అహ్మద్, షేక్ నదీం, షేక్ జునైద్, షేక్ రెహమాన్ అనేవాళ్ళు. వీళ్ళు ఒక బెట్టింగ్ యాప్, ఒక ర్యాకెట్ ని రన్ చేస్తున్నారు. ఈ ర్యాకెట్ ద్వారా ఈ సంవత్సరంలోనే సుమారుగా ఎనభై ఎనిమిది లక్షల లావాదేవీలు ఒక పర్సన్ ముజీబ్ ద్వారా నడిచింది. ఈ ముజీబ్ అనే అతను హీస్ అన్ ఏజెంట్. ఈ బెట్టింగ్ యాప్స్ మొత్తం ఎట్లా నడుస్తుంది అంటే ఆన్లైన్, ఇతను ముజీబ్ అనే అతను ఇంతకుముందు పత్తాలు ఆడే అలవాటు ఉండేది. దాని ద్వారా ఇతను నాందేడ్లో సచిన్ అనే అతని దగ్గరికి వెళ్ళి ఏజెంట్ అవ్వడం, తర్వాత ఏజెంట్ ఎట్లా యాడ్ చేయాలి, డబ్బులు ఎట్లా జనాలను ఎట్లా మభ్య మభ్య పెట్టాలి, తర్వాత మనం ఏజెంట్లు ఎట్లా యాడ్ చేయాలనేది అంతా నేర్చుకుని ఇక్కడికి వచ్చి దాదాపు ఒక వెయ్యి మంది దాకా యాడ్ చేశాడు. ఈ ఐపీఎల్ సీజన్లోనే మనకి రెండు వందల మంది యువకులు దాంట్లో బెట్టింగ్ డబ్బులు పెట్టారు. అంటే మన నిజామాబాద్ జిల్లాలో రెండు వందల మంది అమాయకులు పేద ప్రజల దగ్గర నుంచి ఈ డబ్బులు అంతా బెట్టింగ్ యాప్లో పెట్టడం, వాళ్ళు పెట్టిన డబ్బులు ఇతనికి సెవెన్ పర్సెంట్ కమిషన్ కింద, ఈ ఏజెంట్ కమిషన్ కింద ఇతను తీసుకునేవాడు. ఈ ఏజెంట్ ఎట్లా ఉంటుందంటే ఎవరైనా బెట్టింగ్లో ఆ యాప్లో డబ్బులు పెట్టాలన్నా కూడా లేదంటే ఏమైనా చేయాలన్నా కూడా ఈ ఏజెంట్ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలి, ఆ ఏజెంటే ఆ యాప్లో డబ్బులు పెడతా ఉంటారు. అండ్ గెలిచే ఈ డబ్బులన్నీ కూడా వేరే మెథడ్స్లో ఈ సత్యం అనే ధర్మాబాద్లో ఉన్న అప్పుడు మెయిన్ మాస్టర్ కంట్రోలర్ ఎవరు ఉన్నారో అతనికి వేరియస్ మెథడ్స్లో పంపించేవాడు. లైక్ ఫోన్పేలో మీకు తెలిసిందే, ఫోన్పేలో ఒక రోజుకి లిమిట్ ఎంత ఉంటుంది? లక్ష రూపాయలు. ఐఎంపిఎస్లో మన మన ఆన్లైన్ ట్రాన్స్ఫర్లో ఐదు లక్షలు. మిగతా డబ్బులు ఇంకా అతనికి ఇవన్నీ కాకుండా డైలీ మిగతా లిక్విడ్ క్యాష్ వస్తుంటే అతను విత్డ్రా చేసుకుని ఇక్కడి నుంచి క్యాష్ పంపించడం ధర్మాబాద్కి ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. అయితే నిన్న మన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం ఆ ఏరియాలో రైడ్ చేస్తే అతను ఈ నిన్న క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది, బెట్టింగ్ జరుగుతూ లైవ్లో దొరికాడు. అతని దగ్గర నుంచి ఒక యాభై వేల నగదు, ఐదు సెల్ ఫోన్లు, బ్యాంక్ పాస్బుక్, క్రెడిట్ కార్డులు, మిగతా అన్ని మనం జప్తు చేయడం జరిగింది. అతను తన కన్ఫెషన్లో different apps, all panel exchange అని, లెవెన్ ఎక్స్ గేమ్ అని, get bets five six seven three అని, పరీ మ్యాచ్ అని, వెల్ బెట్ అని, విఐపి ట్రిపుల్ సెవెన్ ఇట్లా, తర్వాత ఏబీపీ భారత్ మట్కా అని, ఇట్లా డిఫరెంట్ వెబ్సైట్స్ ద్వారా యాప్ బెట్టింగ్ నడిపించేవాడని చెప్పాడు. అండ్ ఎవరికి ఎవరి దగ్గర నుంచి డబ్బులు ఎట్లా తీసుకునేవాడు అవన్నీ కూడా మనకి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో క్లియర్గా దాని ఫోన్ ట్రాన్సాక్షన్స్లో కానీ బ్యాంక్ ట్రాన్సాక్షన్లో కానీ కనపడ్డాయి. అట్లానే ఎవరైతే మెయిన్ బెట్టింగ్ రన్ చేస్తున్నాడో అతను కూడా మనం టీమ్ ఫామ్ చేసి తొందరగా పట్టుకోవడం జరుగుతుందండి. This is one case which is in మన టౌన్ ఫైవ్ పిఎస్ లిమిట్స్లో అయింది. ఇంకో బెట్టింగ్ కేసు కూడా జరిగింది, that is మన ఆర్మూర్ పిఎస్ లిమిట్స్లో. దీంట్లో బెట్టింగ్ మట్కాతో పాటు ఫైనాన్స్ అని కూడా పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక బెట్టింగ్ అనేది ఒక వ్యసనం, సప్త వ్యసనాల్లో అదొక ఒక వ్యసనం. ఈ బెట్టింగ్ వ్యసనంకు అయిపోయిన తర్వాత జనాలకి డబ్బులు కావాల్సి వస్తాయి, ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. సో వాళ్ళ బైకులను కూడా తీసుకుని కుదవ పెట్టుకుని ఆ డబ్బుల్ని ఈ బెట్టింగ్ కోసం వాడటానికి వీళ్ళందరూ హెల్ప్ చేశారు. ఒక గ్యాంగ్లా ఫామ్ అయ్యి ఈ దీనిలో ముగ్గురు ముఖ్యంగా ఉన్నారు, కట్టడి గౌతమ్, దయాల్ దయాల్ సునీల్, తర్వాత జూజు రంజిత్ అని. వీళ్ళ మోడస్ ఆపరేండి ఇదేంటి, ఎవరైతే లోకల్లో క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటారో ఆర్మూర్లో వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి, అరే క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నావు, నీ క్రికెట్ మీద నాలెడ్జ్ ఉంటుంది, దా బెట్టింగ్ పెడదు, కానీ డబ్బులు ఈజీ డబ్బులు సంపాదించవచ్చు, ఈజీగా నువ్వు మళ్ళీ డబ్బులు సంపాదించవచ్చు అని వాళ్ళకి వ్యసనం, అంటే వాళ్ళకి ఒక అట్లాగా లొంగ తీసుకుని వాళ్ళని బెట్టింగ్ కూపలో కూపిలోకి లాగి వాళ్ళకి ఒకవేళ డబ్బులు అన్నీ అయిపోయినా సరే, నీ దగ్గర బ్యాంకులో డబ్బులు అయిపోయినా పర్లేదు రా, నీ బైక్ ఉందా లేదంటే ఇంట్లో ఏమైనా సామాన్లు ఉన్నాయా, అవి కూడా వాళ్ళు ఫైనాన్స్ తీసుకుని ఈ బెట్టింగ్లో వాళ్ళని దాంట్లో బంధించేశారు. సో నిన్న మన ఇన్ఫర్మేషన్ ప్రకారం, పక్కా ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళ్తే ఏ మన ఏసీపీ ఆర్మూర్ గారు, తర్వాత మన task force A C P, additional A C P గారు అయిన శ్రీనివాస్ గారు, వాళ్ళిద్దరి యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్తో లోకల్ పోలీసులు సత్యనారాయణ, ఇన్స్పెక్టర్ సత్యనారాయణ, తర్వాత అంజయ్య టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్, తర్వాత ఎస్ఐ మహేష్, ఆర్మూరు పిఎస్లో ఉన్న అందరూ జవాన్లు అందరూ కష్టపడి దీంట్లో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది.
కేబుల్ వస్తుందిరా. రే, కేబుల్ వస్తుందిరా.
ఇక్కడ నేను మొబైల్ ఫోన్స్, ఐదు మొబైల్ ఫోన్స్, నాలుగు మొబైల్ ఫోన్స్ సీజ్ చేశాం. దాంట్లో మంచి మంచి కంపెనీ వివో ఉన్నాయి, వన్ ప్లస్ ఉన్నాయి, పోకో ఉంది, లావా ఉన్నాయి. అట్లానే thirty four vehicles, thirty four two wheelers ఈ బెట్టింగ్ కోసం వీళ్ళందరూ కుదవబెట్టిన థర్టీ ఫోర్ టూ వీలర్స్ కూడా ఈ సునీల్ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళ ఈ రెండు ఆపరేషన్స్ చాలా కష్టపడి చేశారు. ఒకటేమో నిజామాబాద్ టౌన్ ఫైవ్ పిఎస్ లిమిట్స్లో ఉన్న ఎస్ఐ గారు, తర్వాత సిఐ ఎస్ఐ గంగాధర్, సిఐ సురేష్, తర్వాత మిగతా అందరూ, సారీ శ్రీనివాస్, ఎస్ఐ సిఐ శ్రీనివాస్, తర్వాత మన ఏసీపీ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో లోకల్ పోలీసులు అంతా కష్టపడి దాంట్లో పట్టుకున్నారు. దీంట్లో ఆర్మూర్ పోలీసులు అందరూ కష్టపడి పట్టుకున్నారు. వాళ్ళందరికీ మేము అభినందిస్తున్నాం. కానీ దీని ద్వారా ఈ మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి ఇవ్వాలనుకున్నాం అందరికీ. తెలంగాణలో మన తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎటువంటి రకమైన బెట్టింగ్ కానీ ఇక్కడ పర్మిషన్ లేదు. ఈ రెండు నిషేధం. దీంట్లో ఎవరైనా బెట్టింగ్ పెట్టండి, డబ్బులు సంపాదించండి, ఈజీ మనీ రండి అని ఎవరైనా మీకు ప్రోద్బలం ప్రోద్బలం చేస్తుంటే వాళ్ళ మీద కూడా కేసులు అవుతాయి, గ్యారంటీ జరుగుతాయి. ఇట్లాంటి ప్రమోటర్స్ కానివ్వండి, లేదంటే ఎవరైతే రన్ చేస్తారో వాళ్ళ మీద గ్యారంటీ కేసులు అవుతాయి, వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు గవర్నమెంట్ దీని మీద చాలా సీరియస్గా ఉంది, తెలంగాణ పోలీస్ ఇంకా సీరియస్గా ఉంది. ఆల్రెడీ ఒక ఎస్ఐటి, ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ నేతృత్వంలో ఎస్ఐటి కూడా ఒకటి ఫామ్ ఫామ్ చేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఇట్లానే మనం కూడా తెలంగాణలో మన నిజామాబాద్లో స్పెసిఫిక్గా ఇటువంటి బెట్టింగ్ రిలేటెడ్ యాప్స్ కానీ బెట్టింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాం. మీకు అందరూ పదో నెలలో ఇక్కడ తెలంగాణలో మన ఎడపల్లిలో ముగ్గురు కుటుంబ మన ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు. దాన్ని మళ్ళీ మేము సూసైడ్ నుంచి తీసి అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్, తర్వాత అటెంప్ట్ మర్డర్ కేసుల కింద తీసుకొచ్చి ఎవరైతే బెట్టింగ్ యాప్లు వాళ్ళు కూడా ఎందుకు అంటే ఈ బెట్టింగ్ కుంభంలో పడి వాళ్ళు అప్పులు చేసి వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు తీసుకున్నారు. అట్లానే ఇది కూడా వాళ్ళు ఆ కేసు మళ్ళీ మేము రీఓపెన్ చేయడం జరిగింది. యాప్ ఏవైతే ఉన్నాయో దీని ద్వారా బెట్టింగ్ పెట్టో దాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. యాప్ గురించి మేము ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఎవరి దగ్గరికి మనీ వెళ్ళిందో వాళ్ళు కూడా పట్టుకోవడం జరుగుతుంది. అట్లానే మనకి మొన్న ఒక కేసు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక యువకుడు బెట్టింగ్లో డబ్బులు పోయినాయని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇట్లాగా ఆత్మహత్యలు చేసుకోవడం చాలా కలిసివేస్తుంది. యువత మంచి భవిష్యత్తు ఉన్న యువత, ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్న యువత ఈ బెట్టింగ్ వలలో పడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మనం యాజ్ సొసైటీ లేదంటే యాజ్ పోలీస్ మేము అందరికీ ఒక పిలుపునిస్తున్నాము. ఒకవేళ ఎవరైనా ఇటువంటి బెట్టింగ్ దాంట్లో ఉన్నా బెట్టింగ్ ఒకవేళ వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారని మేము స్టడీ చేస్తే ఏమైందంటే వాళ్ళకి ఈ అవమానం ఫీల్ అయ్యి, లేదంటే ఎవరైనా చిన్న చూపు చేస్తారని ఏదో ఒకటి ఆ ఆ భావన వల్ల వాళ్ళు ఆ ఎక్స్ట్రీమ్ స్టెప్స్కి వెళ్తున్నారు. ప్లీజ్ పోలీస్కి ఇంటిమేట్ చేయండి. ఎటువంటి ఇందాక కేసుల్లో కూడా మేము ఎక్కడ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ పేరు ఎక్కడ డిస్క్లోజ్ డిస్క్లోజ్ చేయట్లేదు. ఫర్ వెరీ మెయిన్ రీజన్, వాళ్ళ యొక్క ఐడెంటిటీని కాపాడాలి. వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చెప్పినందుకు మేము వాళ్ళకి సహాయపడాలనే ఉద్దేశంతో వాళ్ళ ఐడెంటిటీని మేము ఎక్కడ రివీల్ చేయట్లేదు. అట్లనే ఎవరైనా ఈ బెట్టింగ్ కూపన్లో పడిపోయి ఉన్నారు అనుకుంటే ప్లీజ్ మాకు ఇంటిమేషన్ ఇవ్వండి, లేదంటే మాకు పోలీసు రీచ్ అవ్వండి. వన్ నైన్ త్రీ జీరో కానివ్వండి, డైల్ హండ్రెడ్ కానివ్వండి, లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్ కానీ రీచ్ అవ్వండి. మేము will will protect your identity. అట్లానే మిమ్మల్ని మోసం చేసి ఈ బెట్టింగ్ యాప్లో వలలో లాగిన వాళ్ళని గ్యారంటీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే.